Good morning friends, నా పేరు వచ్చేసి గోపాల్ రెడ్డి. నేర్పుగా ఇతరుల అభిప్రాయాలతో ఏకీభవించటం ఎలా? మానవ సంబంధాల్లో నేర్పుగా వ్యవహరించటానికి ఇతరుల చేత ఆమోదించబడటం అనే ప్రావీణ్యం అలవర్చుకోవటం చాలా ముఖ్యం. ఇప్పుడు మనం జీవిస్తున్న కాలంలో అదే అత్యుత్తమమైన జీవనం. అందరికీ ఆమోదయోగ్యుడైన వ్యక్తి సాధించలేనిదంటూ ఉండదు. జీవితంలో ఇంతగా ఉపయోగపడగల విద్య మరొకటి లేదనే చెప్పాలి. జీవించినంతకాలం మీరు ఈ విషయం జ్ఞాపకం ఉంచుకొని తీరాలి. ఏ మూర్ఖుడైనా ప్రజలతో విభేదించగలడు, అది తేలిక కూడా. తెలివైన వాడు, ముక్కుసూటితో ప్రవర్తించేవాడు, స్థాయిలో పెద్దగా ఉండేవాడిని ఒప్పించటంలోనూ ఉంది అసలైన మజా. అందరికీ ఆమోదయోగ్యుడు కావాలంటే ఏం చేయాలి? ఇతరుల అభిప్రాయాలతో ఏకీభవించాలంటే మీరు ఆమోదయోగ్యునిగా మారాలి. ఆమోద ఆమోదయోగ్యునిగా మారటానికి అవసరమైన మానసిక స్థితిని ముందుగా మీరు అలవర్చుకోవాలి. ఈ తరహా స్వభావం పెంపొందించుకోవాలి. సహజంగా ఈ ప్రవృత్తిని అలవర్చుకునేలా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాల్సి ఉంటుంది. మీరు వారి అభిప్రాయాలను ఆమోదం తెలిపినప్పుడు ఆ విషయం స్పష్టంగా చెప్పండి. వాళ్ళు చెప్పిన అభిప్రాయానికి అంగీకరించినంత మాత్రాన సరిపోదు. ఆ విషయం వారికి స్పష్టంగా తెలియపరచవలసి ఉంటుంది. సంభాషణ సాగుతున్నప్పుడు అవును అని వారి వైపు చూస్తూ తలాడించండి. మీరు చెప్పింది నిజం, లేదా మీరు చెప్పిన విషయాన్ని నేను అంగీకరిస్తున్నాను వంటి వాక్యాలు ఉపయోగించండి. అత్యవసరమైతే తప్ప వాళ్ళ అభిప్రాయాలు మీకు సమ్మతం కాదని లేదా ఆమోదయోగ్యం కాదన్న విషయాన్ని బయటపెట్టకండి. అవతలి వాళ్ళు చెప్పినది మీకు అంగీకారం కాకపోతే చాలాసార్లు అదే పరిస్థితి ఉంటుంది. దాన్ని వాళ్లతో పంచుకోవాల్సిన పని ఎంతమాత్రం లేదు. మనసులో ఉన్నది బయటకు చెప్పకపోవటం అనేది ఎలాంటి అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది అనేది మీరు అలా ప్రవర్తించినప్పుడు అనుభవంలోకి వస్తుంది.
మీది తప్పైతే ఆ విషయాన్ని హుందాగా అంగీకరించండి. మీరు చేసింది తప్పైన పక్షంలో నేను తప్పు చేశాను, నాది తప్పే అని గట్టిగా చెప్పటానికి ప్రయత్నించండి. ఇలా అంగీకరించాలంటే చాలా పెద్ద మనసు కావాలి. అందుకే తప్పుని ధైర్యంగా ఒప్పుకున్న వాళ్ళని ప్రజలు ప్రశంసించటానికి వెనుకాడరు. సాధారణ వ్యక్తులు అబద్ధాలు చెబుతారు, బుకాయిస్తారు, తమ తప్పేమి లేదని చెప్పటానికి రుజువులు చూపించే ప్రయత్నం చేస్తారు. వాదనకు దూరంగా ఉండండి. మానవ సంబంధాల్లో వాదించడం అనేది అత్యంత నిస్ నిస్సారమైన వ్యవహారం. మీ వైపు న్యాయం ఉన్న వాదనకు దిగకండి. గట్టిగా వాదించి పైచేయి సాధించవచ్చు కానీ అది స్నేహితులకు సంపాదించి పెట్టదు, గుర్తింపు తెచ్చుకోదు. పోట్లాటల్ని సమర్థంగా ఎదుర్కోవాలి. గొడవలకు దిగే స్వభావం ఉన్నవారు కోరుకునేది ఒకటే, నిరంతరం పోట్లాడడం. అలాంటి వారిని ఎదుర్కోవటానికి అనుసరించవలసిన మేలైన వ్యూహం ఏమిటంటే వారితో పోట్లాటకు దిగకపోవడమే. వారు లుడలుడ మాట్లాడతారు, ఆవేశానికి లోనవుతారు, చివరికి వారికి భంగపాటు తప్పదు. అందరికీ ఆమోదయోగ్యుడు కావాలంటే తమ అభిప్రాయాలతో ఏకీభవించే వాళ్లను అందరూ ఇష్టపడతారు. తమతో విభేదించే వారిని ఏమాత్రం ప్రేమించరు, ఏవగించరు, ఏవగించుకుంటారు. తమ పట్ల అసమ్మతి లేదా అయిష్టతను ప్రకటించడం ఎవరికీ ఇష్టం ఉండదు. Okay friends, thank you, thank you so much. నా పేరు Gopalreddy. Thank you, thank you so much. నేర్పుగా.